నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. గజ్వేల్లో గల ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ డాక్టర్ అన్నపూర్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మన దగ్గర ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు ఉన్నా మంచి ఆరోగ్యం లేకపోతే వృధా అని, ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలని సూచించారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై ఐదు థీమ్ ప్రకారం బిగినింగ్ ఆఫ్ హెల్త్ఫుల్ ఫ్యూచర్ అని తెలిపారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు, కలుషితమైన గాలి ఆరోగ్యానికి ముప్పు అని తెలియజేశారు. హాస్పిటల్లో తాము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడమే తమ లక్ష్యమన్నారు. నర్సింగ్ సూపరింటెండెంట్ స్వరూపారాణి మాట్లాడుతూ, ప్రత్యేక ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం తేవాలని, వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆరోగ్యాన్ని తమ చేతిలో ఉంచుకోవాలని, వైరల్ ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు లేకుండా చూసుకోవాలని, ఏమైనా అనారోగ్య సమస్యలుంటే దగ్గరలో ఉన్న ఆశా వర్కర్, ఏఎన్ఎంను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో R M O doctor Ramu, duty doctor Navyarao, doctor Tarjani, head నర్సులు విజయలక్ష్మి, శారద, జగదాంబ, రోజులిన్ వరలక్ష్మి, ఐసీఎన్ఓ మహారాజ్, ఫార్మాసిస్టులు నర్సింహులు, శ్రీనివాసాచారి, విమల, lab technicians Srilatha, Ramesh, nursing officers Varalakshmi, Sunitha, Shaheen, Nazeer, health assistants Devasani Vasudev, Nagaraju పాల్గొన్నారు.
ఈరోజు WHO world health organisation ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇది first started nineteen eighty three, అది నిమ్స్ ఇన్స్టిట్యూషన్ అకాడమీలో జరిగింది. అండ్ మణిపాల్ హైయర్ ఎడ్యుకేషన్ విశ్వవిద్యాలయంలో కూడా జరిగింది. అలాగే దీని కంటిన్యూటీ పెరుగుతూ వస్తుంది. Now it higher education is in New Delhi. So ఈ సంవత్సరం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నటువంటి health World Health Organization theme ఏంటంటే హెల్త్ బిగినింగ్ హోప్ఫుల్ ఫ్యూచర్, ఆరోగ్యంతో ప్రారంభం, ఆశాజనకమైనటువంటి భవిష్యత్తు. ఇది ఒక థీమ్ మీద ఈ యొక్క సంవత్సరం మనకి WHO విడుదల చేసింది. సో ప్రారంభం అనేది ఆరోగ్యకరమైనటువంటి హెల్దీ లైఫ్ మనం లీడ్ చేయాలి. అండ్ ఆశాజనకమైనటువంటి భవిష్యత్తు అంటే ఇక ముందు కూడా మనం ఎంతో హోప్ఫుల్ లైఫ్ మనం లీడ్ చేయాలనేటువంటి దీని ఉద్దేశం. సో మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లో మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది యాజ్ మెడికల్ పర్సన్స్ గా మన health definition. What is health definition అంటే ఒక మనిషి ఆర్ ఒక person so physically, mentally, socially and spiritually not clearly and absence of disease. So అంటే ఒక మనిషి శారీరకంగాను,
సార్.
బ్లాక్ వస్తున్నావు సార్.
సాంఘికంగాను, స్పిరిచువల్ అంటే ఆత్మ ఆత్మీయ జనకంగాను, మన ఆధ్యాత్మిక జీవనంలో కూడా మనం ఆరోగ్యంగా ఉండడం అనేది ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మన యొక్క భారతదేశం ఎన్నో ప్రోత్సాహకరమైనటువంటి ఆ, ఆ, పద్ధతులను చేపట్టింది. ఇప్పటికీ చాలా వరకు మెరుగుపరచబడింది ఆరోగ్యం అనేది. అంతటా అవేర్నెస్ అంటే ఒక తెలియబడినటువంటి మాతా శిశు ఆరోగ్యం అయితే ఏమి, ఇంకా తదితర వ్యాధుల నుంచి ఎలా మనము కేర్ తీసుకోవాలి, ఎలా మనం దాని నుంచి బయటపడాలి అనేటువంటిది చాలా మెరుగుపడింది, చాలా అభివృద్ధి పొందింది అనే చెప్పవచ్చు. సో ఈనాటి మనటువంటి ఆశాజనకమైనటువంటి హోప్ఫుల్ ఫ్యూచర్ గురించి ఆలోచించినట్లయితే ఇంకా ఏమైనా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్ అంటే బయట ఏమైనా పొల్యూషన్స్, కలుషితమైన ఆహారము, కలుషితమైనటువంటి నీరు ఏవైనా ఉన్నటువంటి వాటిని అన్నిటిని అరికట్టడానికి కూడా మనం హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఆ, ప్రజల్లో, పబ్లిక్ లో తీసుకొని రావాలి. అలాగే మాతా శిశు గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పుట్టిన బిడ్డకు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఆ, ఔషధాలే కాకుండా ఎలాంటి మంచి వాతావరణాన్ని కల్పించాలనేది కూడా మన ప్రధాన అంశం. అలాగే ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ గా బయట చూసినట్టయితే ఆ, అంటు వ్యాధులు ఎక్కువగా వచ్చేటువంటిది. ఎండాకాలంలో అతిసార వ్యాధి, వానాకాలంలో డయేరియా, డిసెంట్రీ ఇలాంటివన్నీ కూడా ఒక ప్లేస్ లో వస్తే ఇంకో ప్లేస్ కి వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ స్మాల్ పాక్స్, మీజిల్స్, తట్టు పోసింది అనడం కూడా ఎపిడెమిక్ అండ్ ఎండమిక్ ఈ ప్రాంతాల ఆ, వ్యాధులన్నిటిని కూడా మన ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నటువంటిది ఒక ముఖ్య అంశం.
మేడం రండి.
So once again, so health beginning and hopeful health, ఆశాజనకమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి ఆరోగ్యకరమైన జీవితం జీవించాలనేది ఈనాటి థీము రెండు వేల ఇరవై ఐదు నాటి WHO organisations వాళ్ళు విడుదల చేసింది. Thank you so
మామ, నువ్వు ఒకసారి మామ. సార్, ఒకసారి ఒకసారి మామ.
చాలు, అంత మాట్లాడినాక మాకేం మిగిలిందని.
ప్రజలందరికీ ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సందర్భంగా ఆ, మా డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ నుండి చెప్పడం ఏం ఏం- ఏమిటనగా, ఆ, ఆరోగ్యం అంటే మీకు అందరికీ తెలిసిందే. ఆరోగ్యం మనం ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఆరోగ్యం బాగాలేకుంటే వి- వి- మనం హ్యాపీగా ఉండము. ఆ- ఆరోగ్యం బాగుంటేనే హ్యాపీగా ఉంటాం, ఎంత డబ్బు ఉన్నా కూడా. సో మెయిన్గా ఆరోగ్యం గురించి అయితే మీరు ఆ, మన పర్సనల్ ఇష్యూ ఫస్ట్ మనది, మనం ఆరోగ్యం గురించి కేర్ చేసుకొని నెక్స్ట్ మనం బ్రతకడానికి ఏంటి ఉపాధి అనేది ఆలోచించాలి. సో ఆరోగ్యానికి మనకు మెయిన్ మన ఎవ్రీ ఆరోగ్య ఫుడ్ కానీ, సరౌండింగ్ పరిస్థితులు కానీ జాగ్రత్తగా ఉన్నంతలో ఎంత ఉంటే అంత ఉన్న శుభ్రమైన ఫుడ్ తినడము, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడము, తర్వాత మన ఇంటి శుభ్రత, ఆ, మనం ప- పరిసరాల శుభ్రత మనది మనది పాటించుకోవడము, ఇలాంటివన్నీ నివారిస్తే కానీ ఏదైనా మనకు జబ్బుల బారిన ఇమీడియట్లీగా పడకుండా ఉంటాం. ఒకవేళ అది కూడా ఉన్న every three months to six months ప్రతి ఒక్కరు main basic like sugar levels కానీ, కొంచెం ఒక ఏజ్ వచ్చినాక ఆ, అలాంటి పరీక్షలు చేయించుకోవడానికి మా గవర్నమెంట్ కేంద్రాలు అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. మీకు ఆ, ఏ విధమైన పరీక్షలు కావాలన్నా కూడా. సో రెగ్యులర్ చెకప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా ఉంటే మనకు తప్పకుండా మన ఆరోగ్యం, దాంతోపాటు వ్యాయామాలు వీలైనంత మట్టుకు, సో ఊబకాయం రాకుండా చూసుకోవడము అది చాలా మంచిది. మెయిన్గా స్త్రీలు, నేను అదే గైనకాలజిస్ట్ స్త్రీలకు చెప్పడం ఏంటంటే తన పర్సనల్ హైజీన్ చాలా బాగా మెయింటైన్ చేయాలి. ఏ చిన్న ఆ, ఇబ్బందులున్నా, లేక స్త్రీకి సంబంధించిన రోగకు సంబంధించిన ఇబ్బందులున్నా ఇమ్మీడియట్లీ డాక్టర్ డాక్టర్ వాళ్ళని అప్రోచ్ అయ్యి మీకు దానికి తగిన సలహాలు మీ ఎక్కడికి డాక్టర్స్ దగ్గరికి వెళ్తారో వాళ్ళు మీకు చెప్తారు. దాన్ని బట్టి ఇది కావాలి. మెయిన్ క్యాన్సర్ ఇష్యూస్లో లైక్ వైట్ డిశ్చార్జ్ లాంటి ఇష్యూస్లో ఉన్నా ఏ ఉన్నా నెగ్లిజెన్స్ చేయకుండా, లైక్ ఆర్ఎంపీ డాక్టర్స్కి అక్కడికి వెళ్ళకుండా మెయిన్ గవర్నమెంట్ హాస్పిటల్లో అందరు గైనకాలజిస్టులు they are ready to see every day the అన్ని విషయాలలో ఈ గైనకు సంబంధించిన జబ్బులను చూస్తున్నారు. మా సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.